ఆహా ఓహో ఆహా ఓహో. ఓ ప్రియమైన విద్యార్థులారా, తూర్పుగోదావరి జిల్లా మామిడి కుదురులో జన్మించినటువంటి మహాకవి కళాప్రపూర్ణ, అదేవిధంగా పద్మభూషణ్ అవార్డులు దక్కించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి డాక్టర్ బోయి భీమన్నరు. 1911 సెప్టెంబర్ 19వ తారీఖున మాల కులంలో జన్మించినటువంటి మహాజ్ఞాని డాక్టర్ బోయి భీమన్న. అదేవిధంగా ఆయన ఉపాధ్యాయుడుగా, జర్నలిస్టుగా, సంపాదకుడుగా, స్వాతంత్ర సమరయోధుడుగా, కవిగా, గాయకునిగా, నాయకునిగా, ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి గొప్పైన వ్యక్తి డాక్టర్ బోయి భీమన్నరో. తరిగిత గుంధరిథ. ఆ విధంగా డాక్టర్ బోయి భీమన్న మాల కులంలో పుట్టిండు నాయనలారా. ఆయన మాల కులంలో పుట్టి వాళ్ళ నాయన కొంతమంది భూస్వాముల దగ్గర, పెత్తందారుల దగ్గర గాసగానిగా పనిచేస్తూ ఉన్నాడు. ఈయన కూడా చిన్నప్పుడు తండ్రి వెంపటి పోయిన తర్వాత ఆ రోజుల్లో పరిస్థితులు అంటరానితనం వెంటాడుతుంది. ఈయనను దరిదాపుల్లో కూడా రానిచ్చేవాళ్ళు కాదు. ఎంతసేపు చేసినా చేన్ల పని చేయాలి, అదేవిధంగా ఆడ పశువుల కొట్టాల్లో ఉండాలి. ఆ విధంగా జీవితం గడిపినటువంటి డాక్టర్ బోయి భీమన్న చదువు మీద ధ్యాస మళ్ళింది. ఆయన చదువుకున్నాడు, గొప్ప అయిన వ్యక్తిని. ఆయన టీచర్ ట్రైనింగ్ చేసిండు, ఎంఏ తెలుగు చదివిండు. ఆ విధంగా ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఆయన సాహిత్యము ఒక అద్భుతమైన సాహిత్యం, ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్ప అయినటువంటి కవి, గాయకుడు, నాయకుడు, ఉపాధ్యాయుడు డాక్టర్ బోయి భీమన్నరు. తరిగిత గుంతరిథ. ఆయన 70 పుస్తకాలను రాసిండు. ఆయన 70 పుస్తకాలు రాసిన తర్వాత అందులో అతి ముఖ్యమైనది కేంద్ర సాహిత్య అవార్డు కూడా దక్కింది. అది ఏ పుస్తకం అంటే గుడిసెలు కాలిపోతున్నాయి, గుడిసెలు కాలిపోతున్నాయి. ఎవరి గుడిసెలు కాలిపోతున్నాయి అంటే, కాలిపోతున్నావి కాలిపోతున్నావి గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయి కాలిపోతున్నాయి గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయి. ఎండాకాలంలోనే కాలిపోతున్నాయి, మాలమాదిగొల్ల గుడిసెలు కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయిరా కాలిపోతున్నాయిరా గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయి, కాలిపోతున్నవిరా కాలిపోతున్నవిరా గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయిరా. వత్సరానికి ఒక మారు తప్పగా గుడిసెలు, వత్సరానికి ఒక మారు తప్పగా గుడిసెలు, ఊరు బయట ఉన్నా ఊరు బయట ఉన్నా మాలమాదిగొల్ల గుడిసె కాలిపోతున్నవిరా కాలిపోతున్నవిరా గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నవిరా, కాలిపోతున్నవిరా కాలిపోతున్నవిరా గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయిరా.
మాల మాదిగొల్లకు మిద్దెలే లేకున్నాయి, మాల మాదిగొల్లకు మిద్దెలే లేకున్నాయి. ఏ ఊర్లో ఏ గ్రామంలో ఎక్కడా చూసినా కొట్టంలో నివసించే వాళ్లకు ఎప్పుడైనా పాలకులు గుడిసెలు నిప్పు పెట్టి ఎప్పుడు కాలిపోతున్నాయిరా, కాలిపోతున్నాయి గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయిరా, కాలిపోతున్నాయి గుడిసెలు ఎప్పుడు కాలిపోతున్నాయిరా. అందుకే ఆ విధంగా ఆయన గుడిసెలు కాలిపోతున్నవనే కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అవార్డును దక్కించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి. అదే సందర్భంలో పద్మభూషణ్ అవార్డు ఇచ్చిండ్రు, అదేవిధంగా పద్మశ్రీ ఇచ్చిండ్రు. ఆయన పాలేరుగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన పాలేరు నుండి పద్మభూషణ్ అయినటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏకైక గొప్పైన వ్యక్తి కళా ప్రపూర్ణ డాక్టర్ బోయి భీమన్నరు. తందానా దేవనందనాన తరిగిత గుంధరి. ఆ విధంగా డాక్టర్ బోయి భీమన్న, ఆ విధంగా డాక్టర్ బోయి భీమన్న పిల్లి మీద కవిత రాసిండు, పిల్లి మీద శతకం రాసిండు. గుర్రం జాషువా గబ్బిల మీద కవిత రాసిండు, గుర్రం జాషువా గబ్బిల మీద పుస్తకాలు వేసిండు. ఈయన మాత్రం బోయి భీమన్న ఇంట్లో తిరిగే పిల్లి మీద పిల్లి శతకం రాసిండు, అదేవిధంగా కూలి శతకం రాసిండు, భాగ్యోదయం రాసిండు. అట్లా 70 కళాఖండాలు, 70 పుస్తకాలు రాసినటువంటి గొప్పైన వ్యక్తి డాక్టర్ బోయి భీమన్నరు. అందుకే ఆయన అంటాడు, ఎవనికి తల వంచన్ తల వంచన్, ఎవనికి భయపడను భయపడను, ఎవనికి తల వంచన్ తల వంచన్, ఎవనికి భయపడను భయపడను, నేను ఎవనికి ఎప్పుడు ఎక్కడ భయపడను, నాకు తిండి దొరకకపోతే పస్తులుంటాను, నేను ఉపవాసం చేస్తాను, నేను ఉపవాసం చేస్తాను, నాకు బట్టలు దొరకకపోతే నేను చిరిగిన బట్టలేసుకొని నేను దిగంబర స్వధ్యాను చేస్తాను, నేను ఎవరికి తల వంచన్ తల వంచన్, నేను ఎవనికి భయపడను భయపడను అంటూ తన సాహిత్యం ద్వారా సమాజాన్ని చైతన్యం చేసిన గొప్పైన కవి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఆయన సుప్రభాత పుస్తకాన్ని రాశాడు. సుప్రభాతం, అంత అద్భుత సుప్రభాతం ఈ తెలుగునాట సమాజంలో ఆనాడు చిన్నప్పుడు జనం ఊర్లలో ఇండ్లల్లో సుప్రభాతం పెట్టుకుని ఉండేవాళ్ళంట. అందుకోసం ఆయన ఒక మాట అంటాడు, లంచం పుచ్చుకున్న 1,00,000 రూపాయల కంటే, లంచం పుచ్చుకున్న 1,00,000 రూపాయల కంటే ఒక తుపాకీ బలమైనది. లంచం పుచ్చుకున్న 1,00,000 రూపాయల కంటే ఒక తుపాకీ బలమైనది. తుపాకులు పుచ్చుకున్న 1,00,000 మంది సైన్యం కంటే ఒక అటంబాంబు బలమైనది. 1,00,000 అటంబాంబుల కంటే కార్మికుని చెమట చుక్క బలమైనది. 1,00,000 మంది కార్మికుల చెమట చుక్క కంటే మహాత్ముని రాజనీతి బలమైనది. 1,00,000 మంది మహాత్ముల కంటే అంబేద్కర్ సమతావాదం బలమైనది అని అంత గొప్పగా చెప్పినటువంటి డాక్టర్ బోయి భీమన్న ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పైన వ్యక్తి కాబట్టి ఆయన లేక మీరు కూడా గొప్పగా సాహితీవేత్తలుగా, కవులుగా, కళాకారులుగా, గాయకులుగా, నాయకులుగా, ఉపాధ్యాయులుగా ఈ సమాజాన్ని గర్వించదగ్గ వ్యక్తులుగా ఎదగాలని కోరుకుంటూ, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. భావగీతాలను రాసిండురా, భావగీతాలను రాసిండురా, బడుగులు చైతన్యం చేసిండురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. నాగమ్మ పుల్లయ్య కుమారుడురా, నాగమ్మ పుల్లయ్య కుమారుడురా, మామిడి కుదురు మట్టి మనిషిరా, తూర్పు గోదావరి తునీగరా, తొలి పొద్దు కావి కిరణమురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. పేదరికంతో బతికిండురా, పెద్ద పెద్ద చదువులు చదివిండురా, పేదరికంతో బతికిండురా, పెద్ద పెద్ద చదువులు చదివిండురా, బడి పంతులు అయ్యిండురా, హోయ్! బడి పంతులు అయ్యిండురా, బడుగుల చరిత్రను రాసిండురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. మాలల్ల కులముల పుట్టిండురా, మహాజ్ఞానిగా ఎదిగిండురా, మట్టి పదముల కవితముతోన మానవత్వాన్ని చాటిండురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. పద్యగేయాలతో పరవశింపజేసరా, పాలేరు నాటకంతో పరిడవిల్ల చేసరా, నవలలతోన మార్పు తెచ్చరా, నవశకానికి నాంది వల్కెరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. గుడిసెలు కాలిపోతున్న గ్రంథానికి, గుడిసెలు కాలిపోతున్న గ్రంథానికి కేంద్ర సాహిత్య పురస్కారమును అంబేద్కరు సుప్రభాతముతో అందరిని మేల్కొల్పదీశాలిరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా, భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. ధర్మం కోసం జీవించరా, ధర్మం కోసం జీవించరా, పడిపోతున్న గోడలతోన కవితని రాసిండురా, అంటరానితనమై పోరు చేసరా, పంచస్వరమై గర్జించరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. రాగోదయమై నడిచిండురా, మధుగీత మధుబోల రసిండురా, పద్మశ్రీగా వెలిగిండురా, పద్మభూషణ్ పొందిండురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. కుసి కుసిగా రాసిండురా, పిల్లి కూలి శతకాన్నిరా. కుసి కుసిగా రాసిండురా, పిల్లి కూలి శతకాన్నిరా. కళా ప్రపూర్ణతో కలకలలాడెరా, కళా ప్రపూర్ణతో కలకలలాడెరా, ఎమ్మెల్సీగా ఎదిగిండురా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. భీమన్నరా బోయి భీమన్నరా, సాహిత్య చైతన్య దీపికరా. జోహార్ డాక్టర్ బోయి భీమన్నకు.